ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా నాయన. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి, దేశ విదేశాల కోసం క్షేమంగా కనికరముగా నీ సహాయం దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో లేవలెత్తండి, ప్రతి కుటుంబంలో ఆదర్శం దయచండి, ప్రతి కుటుంబంలో ప్రభా ఆరోగ్యం బలహీనత ఉంటే స్వస్థపరచండి. యేసయ్యా, నీ వందనాలు ప్రభా, గొప్ప కార్యం దయచేయండి ప్రభా. ఈ లోకంలో మాకు ఆశించేది ఏది లేదు ప్రభా. నాయనా, నీ సమాధాన దయచండి ప్రభా. నాయన, గొప్ప ప్రేమను ప్రభా దర్శించండి ప్రభా. అయా నాయన, ప్రతి సంఘాన్ని ప్రభా లేవలెత్తండి ప్రభా. నాయన, ప్రతి ఒక్కరు ప్రభా, దైవజనులు, సేవకులు, పాస్టర్లు, అనేక బిడ్డలకు రక్షణ ప్రభా. అయా విశ్వాసమది సంఘాన్ని బలపరిచినట్లు దయచండి ప్రభా. నాయన, కట్టుబట్లు ఉన్నట్లు నీ సహాయం దయచండి ప్రభా. వాక్యానుసారంగా ప్రభా నాయన, అయా ప్రతి ఒక్కరు జ్ఞానించాలి ప్రభా, విశ్వాసం నడిపించేట్లు దర్శించండి ప్రభా. నాయన, గొప్ప మేలు చేయండి ప్రభా. రక్షగా దైవ కుమార ప్రభా, మీ బిడ్డలే కాదా, మీ బిడ్డల విశ్వాసమే కాదా, మా సమస్యను మీతో చెప్పుకోకపోతే ఎవరితో చెప్పుకున్నాయా? యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. గొప్ప దర్శించండి ప్రభా. ఈ లోకములో ప్రభా దయాకిరీటం లేదు ప్రభా, ప్రేమ అని ముసుగులో ప్రభా, మాయ మాటలు ప్రభా నశించిపోతున్నారు ప్రభా. నాయన, యవ్వన కాలములో ఉన్న ప్రభా నాయన, పాప ఊబుల్లో పడిపోతారు తండ్రి. రక్షగా నాయన దర్శించి ప్రభా, ఆ పాపాత్ములు క్షమించేసి ప్రభా నాయన, రక్షణ దయచేయమని తండ్రి నాయన. ఏ బిడ్డ ప్రభా నాయన దర్శిస్తావో, ఏ భార్య ఏ భర్త ప్రభా నాయన విశ్వాసము మూలంగా దెవిస్తా ప్రభా నాయన, అయా గొప్ప నామములో దర్శించండి ప్రభా నాయన. అయా నీ ప్రేమతో నడిపించండి ప్రభా, మేలు చేయండి ప్రభా నాయన. రక్షగా దైవ కుమారుడు ప్రభా, ఆరోగ్యం కొరకు, కుటుంబాల కొరకు ప్రభా, ఆర్థిక సాయం కొరకు ప్రభా, వ్యాపారస్తులు ప్రభా నాయన, అలాగే ప్రభా నాయన పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ప్రభా కోసం ప్రార్థిస్తున్నా తండ్రి నాయన, నాయకుల కోసం ప్రార్థిస్తాం ప్రభా. అయా రాకపోకలందు ప్రేమించి ప్రభా, వాళ్ళ కుటుంబాల ఆరోగ్యం ఇచ్చి ప్రభా, ప్రతి నాయకులు దర్శించండి నాయన, కాపుదల భద్రత ఉంచండి ప్రభా నాయన. నీ సహాయం దయచండి ప్రభా. రక్షగా దైవ కుమారుడా, ఈ లోకంలో మాకు ఆశించింది లేదు ప్రభా. అయా నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మలేని వాళ్ళు సమస్తం ఎరుగున్నారు ప్రభా. వాళ్ళందరూ దర్శించండి అయా నాయన, వాళ్ళందరూ ప్రభా ఆత్మసారంగా ప్రభా కృపలో బలపరిచినట్లు దయచేయండి ప్రభా నాయన. అయా నాయన రాకపోకలందు ప్రేమించి ప్రభా, ఎక్కడ పని చేస్తారు, ఎక్కడ జాబ్ చేస్తారు, ఎక్కడ నివసిస్తున్నారు ప్రభా, అయా రక్షగా దర్శించండి ప్రభా నాయన. అయా కుటుంబంతో క్షమవుతున్నట్లుగా అయా సహాయం దయచేయండి ప్రభా. ప్రతి స్టూడెంట్స్ ప్రభా నాయన ఎగ్జామ్స్ కోసం ప్రార్థిస్తాం ప్రభా నాయన. అలాగే ప్రభా నాయన కాలేజీ వాళ్ళ ప్రభా కోసం ప్రార్థిస్తాం ప్రభా. వాళ్ళ సీట్లు దర్శించినట్లుగా, సీటు ఇచ్చినట్లుగా నీ దర్శించండి ప్రభా. ప్రతి ఒక్కరు అయా ఆత్మసారంగా ప్రభా, నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు, వాళ్ళందరూ ప్రభా యవనస్తులు దర్శించండి ప్రభా. నీ గొప్ప కార్యము దయచేయండి ప్రభా. ప్రతి తల్లిదండ్రులు ప్రభా, వృద్ధాత్మలో ఉన్న ప్రభా నాయన, నిరుపేదల ప్రభా నాయన, అయా లోకంలో జ్ఞానం లేని వాళ్ళు ప్రభా ఆరోగ్యం బలహీనత ప్రభా, రోగుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా, ఏ హాస్పిటల్ రోగితో ఉన్నారు ప్రభా, ఆ హాస్పిటల్ రోగులను ప్రభా స్వస్థపరచండి ప్రభా. యెహోవా నువ్వే తండ్రి, ఈ లోకములో మాకు ఆశించింది లేదు ప్రభా. అయా, నీ దయాకిరీటము దయచేయండి ప్రభా. నీ దయాకిరీటంతో నీ హస్తంతో నింపండి ప్రభా. రక్షక దైవకుమారా, నీ సహాయం దయచే ప్రభా. నిన్ను స్తుతించడానికి, ధ్యానించడానికి ప్రభా, ప్రతి ఒక్కరు దర్శించండి ప్రభా. జాబు లేక ఎంతమంది అల్లాడిపోతాం ప్రభా, జాబు దర్శించండి ప్రభా. నాయన, నీ ఆత్మసారంగా ప్రభా. నాయన, అయా ప్రభా, తలనెత్తి వచ్చి అరికాలు ప్రభా, ప్రతి ఒక్కరు దర్శించండి ప్రభా. నాయన, అయా, నీ పాదములు ప్రభా నీ సన్నిధిలో వచ్చినట్లుగా, ఎవరో ప్రభా వెనకబడి తరగతులు ఉన్న ప్రభా, నీ దర్శించినట్లుగా ప్రభా, నీ వాక్యం సారంగా నడిచినట్లుగా ప్రభా, నిన్ను ఆరాధించే అయా క్రమంగా ప్రభా ఉన్నట్లుగా దర్శించే ప్రభా నాయన. అయా, రాలేక ప్రభా ఉండిపోయి ప్రభా నాయన, అయా పనిలో ఇబ్బందులు ఉండి ప్రభా ఉంటున్నారు ప్రభా. ఆ బిడ్డలతో మాట్లాడి దర్శించి రక్షకా నీకు వందనాలు ప్రభా. అయా, మా కోసమే కాదు ప్రభా, త్యాగ చేసి ప్రభా, మా కోసం ప్రభా ప్రాణం త్యాగం చేసి అయా సిలువలో ప్రభా నాని ఏలాడిన ప్రభా మహాకృపతో ప్రభా దర్శించండి. అన్ని నామములో నీకు దయాకరమైన ప్రభా, అయా కృపలో బలపరచండి ప్రభా. నాయన, దేశ విదేశాల ప్రభా, ఇండియా క్షేమం కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు దర్శించండి ప్రభా. మానవులందరినీ ప్రేమించండి ప్రభా. లోక పాపం అందరూ క్షమించడానికి వచ్చా తండ్రి. గొప్ప కార్యం చేసిన ప్రభా. నీ దయా కిరీటముతో ప్రభా ప్రతి ఒక్కరు లేవలెత్తి ప్రభా, నీ చేసే ప్రార్థన పరలోక సాక్షిగా నింపమని, పరలోక సాక్షిగా ఆశీస్సులు నింపమని ప్రతి ఒక్కరు లేవలెత్తండి ప్రభా నాయన. అయా నాయన, ఏ కుటుంబంలో పాడైపోయిందో, ఏ కుటుంబంలో ప్రభా చెప్పుకోలే బాధ కన్నీరుతో ఉంటున్నారు ప్రభా, వాళ్ళందరూ దర్శించి ఆత్మసారంగా ప్రతి సంఘాన్ని లేవలెత్తి ప్రభా, ఆయా సహాయం దయచని చేసే ప్రార్థన ప్రభా, విజ్ఞాపన ప్రభా, ని స్తుతించు, ఆరాధించు, గొప్ప కార్యం చేస్తామని యేసయ్య పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.